శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 62వ సంచిక august 1952లోని 9వ కథ pagapattina gadiyaram. గోపి బడి దొంగ. అతని చెల్లెలు సుశీలకు చదువుకోవటం అంటే ఆసక్తి. గోపి ఎంతసేపు బడి ఎగ్గొట్టేందుకు యత్నించేవాడు. ఒక్క పూట బడి మానడం అంటే సుశీలకు మనసు కష్టం తోచేది. వాళ్ళ ఇంటి నడవలో గోడకు ఒక పెద్ద గడియారం ఉంది. అది పావు గంటలు కూడా కొడుతుంది. ఒక రోజున గోపి చెల్లెల్ని ఆ నడవలోకి తీసుకుపోయి, చెల్లాయ్, ఆ గడియారం వంక చూడు అని అన్నాడు. సుశీల చూసి, 9:40 అయింది, లే బట్టలేసుకో, బడికి పోదాం అని వేగిరపెట్టింది. అందుకు గోపి, ఇదొక దయ్యమే చెల్లి, కొంప మునిగినట్టు మనల్ని బడికి పొమ్మని తొందర పెడుతుంది. మనల్నే కాదు, బడి పిల్లల్ని, ఉద్యోగస్తుల్ని అందరినీ ఇది అలానే హడావిడి పెడుతుంది. దీన్ని ఏం చేసినా పాపం లేదు అన్నాడు పిడికిలి బిగబడుతూ. అదేమిటన్నయ్యా అలా కోపగిస్తావే? నిన్ను ఆడుకోనివ్వలేదని గడియారాన్ని నిందిస్తావు కానీ దీని ముఖం చూస్తే ఎంత మంచిది. గడియారం ముఖం చూసుకు వెళ్తే బడికి వేలకు పోగలం, వేలకు వెళితే మాస్టారు కొట్టరు అని అంది. సుశీల ఇలా అంటూ ఉండగానే 9:30 అయింది. గంటలు కొట్టింది. గంటలు కొట్టగానే వాళ్ళమ్మ కేక వేసింది, బడికి వేలైంది, లేవరే మర్రా అంటూ. గోపి ఉగ్రుడై పళ్ళు బిగబట్టి, చూడు పెద్ద గొంతుక పెట్టుకుని ఆ ధ్వని దయ్యం, బ్రహ్మరాక్షసి అంటూ ఉరుమసాగాడు. ఏమైతేనేం తప్పదు, గబగబా దుస్తులు వేసుకొని బడికి బయలుదేరాడు. వాని వెంబడే గంతులేస్తూ సుశీల వెళ్ళింది. బడికి వెళుతున్నాడన్న మాటే కానీ గోపి దృష్టంతా తనకు అపకారం చేసిన ఆ గడియారం మీదనే ఉంది. చెల్లి, మన గోడ నుండే గడియారాన్ని మంచిదనుకుని పొగుడుతున్నావు, చిన్నదానివి, నీకు తెలియకుండా ఉంది. అదొక దయ్యం, పాడు దయ్యం. దాని నోరు ఒక్క నిమిషం ఊరుకోదు కదా, అస్తమానం అలా వాగుతూనే ఉంటుందే. అది బడి పిల్లల్ని కంగారు పెడుతుంది, ఉద్యోగస్తుల్ని మెతుకులు నోట్లో వేసుకొనివ్వదు, రైలుకు వెళ్ళే వాళ్ళని పరుగులెత్తిస్తుంది, పాపాత్మురాలు అని చెప్పి మళ్ళీ పళ్ళు బిగించాడు. సరే, ఎలాగో బడికి చేరుకున్నాడు గోపి. సాయంకాలమైంది. ఆటల కోసం పరిగెత్తాడు. 6 గంటలకల్లా ఆటలు మొదలెట్టారు. ప్రపంచం మరచి పిల్లలందరూ క్రీడాసక్తులై ఉన్నారు. వాళ్ళు మంచి రద్దీలో ఉండగా గడియారపు గంటలు మళ్ళీ వినిపించినాయి. గంటలతో పాటు గోపి తిండికి రానాయనా అనే పిలుపు కూడా వినిపించింది. ఒక గొప్ప కార్యం భగ్నమైనట్టు బాధపడ్డాడు గోపి. వాడికి నెత్తురు ఉడికెత్తిపోయింది.
ఆవేశం వచ్చేసింది. చేతికి దొరికిన ఒక రాయి తీసుకొని పళ్ళు పట పట కొరుకుతూ గబ గబ నడవలోకి వెళ్ళాడు. సత్తువ కొద్దీ గడియారానికి గురి చూసి కొట్టాడు. గలగలమంటూ అద్దం పెంకులు కింద రాలినాయి. అదే గోపి చెవులకు వినబడిన ఆఖరి చప్పుడు. అప్పటినుంచి బుద్ధి వచ్చిన బడి పిల్లవాడిలాగా మరిధ్వని చెయ్యక ఊరికే ఉంది ఆ గడియారం. ఇక వీరుని గర్వంతో గోపి, చెల్లి, మన మీద పగబట్టిన శత్రువుని సంహారం చేసివేశా, ఇక దీని భయం మనకు లేదు, మనం హాయిగా పోయి ఆడుకోవచ్చు అంటూ సంతోషించాడు. సుశీల మట్టుకు బితుక్కు అంటూ లోపలికి పారిపోయింది. ఈ కథ రాసిన వారు డి కస్తూరి, సికింద్రాబాద్. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.